నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతం ఉద్యోగపర్వం నుండి మరికొన్ని ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, దంభోద్భవ మహారాజుని జయించినదెవరు? దానికి జవాబు నరనారాయణులు. మరొక ప్రశ్న, యుద్ధంలో అర్జునుని తప్ప వేరే ఏ పాండవులను చేతికి చిక్కినా సంహరించనని తన తల్లి కుంతికి మాటిచ్చినదెవరు? దానికి జవాబు కర్ణుడు. మరొక ప్రశ్న, పాండవులకు కౌరవులకు యుద్ధం ఏ స్థలంలో జరిగింది? దానికి జవాబు కురుక్షేత్రంలో. మరొక ప్రశ్న, కురుక్షేత్రం ఏ నది సమీపాన కలదు? దానికి జవాబు హిరణ్మణి నది. మరొక ప్రశ్న, కౌరవుల తొలి సేనాధిపతి ఎవరు? దానికి జవాబు భీష్ముడు. మరొక ప్రశ్న, పాండవుల సైన్యాధ్యక్షుడెవరు? దానికి జవాబు దృష్టద్యుమ్నుడు. మరొక ప్రశ్న, కౌరవుల తరపున పాండవుల దగ్గరికి రాయబారిగా వెళ్ళిన ఉమ్లూకుడు ఎవరి కుమారుడు? దానికి జవాబు శకుని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.